అలాగే ఈరోజు రంగవల్లులు ఈ ముగ్గులన్నీ కూడా చాలా చక్కగా పోటాపోటీగా చక్కగా వేసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు మా వాళ్ళందరూ కూడా మా గ్రామాలను ఎలా అభివృద్ధి చేయాలని పోటీ పడుతున్నారు. ముగ్గులు చూస్తే ముందుకెళ్ళబుద్ధి అట్లా ఎక్కడికక్కడే చూడాలనిపిస్తుంది. అంత చక్కగా అంత చక్కగా ముగ్గులేశారు. వేసిన వాళ్ళందరికీ ఒకసారి మరొక్కసారి చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయండి. అట్లాగే చూసి ఆనందించిన వాళ్ళకి కూడా అభినందనలు. ఏదైనా గొప్ప కార్యక్రమాలు చేయాలన్నా, ఆనందించాలన్నా, ప్రోత్సహించాలన్నా అది ముప్పాల ప్రజలకే చెల్లుతుంది. ఈరోజు రాష్ట్ర కబడ్డీ పోటీలు అనేక సంవత్సరాల నుండి కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు రైతు మిత్ర టోర్నమెంట్ పేరుతోటి. మరోపక్క ఇరవై సంవత్సరాల నుండి ముగ్గురు పోటీలు మన నియోజకవర్గంలోనే నంబర్ వన్గా మొదటి నుండి నిర్వహిస్తున్నటువంటి రాపర్ల జగ్గారావుకి నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. ఆ పక్కన ఉన్నటువంటి నాయకులు మా ఊరికి నిధులు కావాలి, మా ఊరు అభివృద్ధి కావాలి, మా ఊళ్ళో సిమెంట్ రోడ్లు కావాలి, మంచినీళ్ళు కావాలని ప్రజల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి తమ్ముళ్ళందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ ఊళ్ళో భవిష్యత్తులో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం కూడా తీసుకొస్తాం గ్రామస్తులందరి యొక్క సహకారంతో అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆడపడుచులకి చేద్దాం. టెంపుల్ గ్రామ కమిటీ నిర్ణయించుకుంటే, గ్రామం వాళ్ళు నిర్ణయించుకుంటే ఏ పనైనా అవుతుంది. ముప్పాళ్ళు తలుచుకుంటే జరగదంటే ఏముండదు. కాబట్టి చాలా సంతోషం. ఈరోజు కనుమ పండుగ రోజు మాకు కన్నుల విందుగా అన్ని చక్కగా ముగ్గులన్నీ చూసే భాగ్యం మా ఆడపడుచులందరూ కూడా కల్పించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు జడ్జిలుగా వచ్చినటువంటి వాళ్ళందరికీ ఒకసారి చప్పట్లు కొట్టి వారందరికీ అభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. అలాగే ఈరోజు రంగవల్లులు ఈ ముగ్గులన్నీ కూడా చాలా చక్కగా పోటాపోటీగా చక్కగా వేసినందుకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, వినుకొండ నియోజకవర్గ ప్రజలు అందరికంటే, జిల్లాలందరికంటే చాలా చాలా మంచి వాళ్ళు మన నియోజకవర్గంలో ఉండటమే గొప్ప విశేషం. మంచిని కోరుకునే వాళ్ళు మన వినుకొండ నియోజకవర్గం వాళ్ళు. నన్ను గెలిపించడంలో, మంచితనంలో మీ అందరి ఆశీస్సులు ఉండబట్టే మూడు సార్లు గెలిచా. ఇప్పుడు ఎన్నికలకు ముందు ఏవైతే వాగ్దానాలు ఇచ్చామో మంచింటికి మంచినీళ్ళు ఇస్తా ఉన్నాం. ఆ పని పూర్తి చేస్తే నా జన్మ ధన్యమైందని నేను భావిస్తా. ఎందుకంటే ఆరోగ్యానికి మూలాధారం మంచినీళ్ళు అండి.
చాలా ఊళ్ళలో బోర్లో నీళ్లు తాగితే ఫ్లోరిన్ వాటర్ ఉంటుంది, అందులో ఆరోగ్యానికి మంచిది కాదు. పోనీ మినరల్ వాటర్ తాగుదామంటే దీంట్లో అన్ని కూడా ఫిల్టర్ అయిపోయి ఈ నీళ్లు ఎక్కువ కాలం తాగితే ఎముకలు ఇరిగిపోతాయి, అంటే బోన్స్ వీక్ అయిపోతాయి. అసలైన నీళ్లు నాగార్జున సాగర్ నీళ్లు, కృష్ణా జలాలు తాగితేనే ఆరోగ్యానికి మంచిది, లేదా గోదావరి నీళ్లు తాగాలి. నదీ జలాలు తాగితే ఎప్పుడు కూడా ఆరోగ్యానికి మంచిది. కాబట్టి ఆ నదీ జలాలను ఇంటింటికి మంచినీళ్ళు ఇవ్వడమే నేను లక్ష్యంగా పెట్టుకున్నాను. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు చాలా మంచి వ్యక్తి. ఇద్దరం కలిసి వెళ్ళి చంద్రబాబు గారిని అడిగాం, అయ్యా మాకు ఎన్నికల ముందు హామీ ఇచ్చాం, ఇంటింటికి మంచినీళ్ళు ఇమ్మంటే తప్పనిసరిగా చేద్దాం తమ్ముడు అని చెప్పేసి చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. తప్పనిసరిగా మీ రుణం తీర్చుకోవడం కోసం ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చి ప్రతి ఇంటికి ట్యాప్ వేసి మంచి నాగార్జున సాగర్ కృష్ణానది నీళ్లు మంచినీళ్ళుగా మీకు బహుమతి అందజేస్తాను. ముఖ్యంగా ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చింది. అందరూ కూడా చంద్రబాబు గారి ప్రభుత్వం గెలిచారు. తొంభై మూడు శాతం మెజార్టీ సీట్లతోటి నూట అరవై నాలుగు సీట్లతో బంపర్ మెజార్టీతో ఎన్డీఏ గెలిచింది అంటే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారంటే ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా మంచివాళ్ళు. ధర్మానికి అధర్మానికి తేడా తెలుసుకున్నారు, మంచికి చెడుకి తేడా తెలుసుకున్నారు. చంద్రబాబు గారు లాంటి మంచి వ్యక్తి, అలాగే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి, ఉప ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ గారు రెడ్డి లాంటి యువ నాయకులు ఈ రాష్ట్రానికి చాలా అవసరమని ప్రజలందరూ కూడా భావించి అండగా నిలబడ్డారు. గతంలో చూసాం, ఎమ్మెల్యేలు అరాచకంగా తప్పుడు కేసులు పెడతా ఉంటే ఇంకెట్లా ఉందంటే వాళ్ళది ముగ్గులు చూడటానికి వచ్చిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టే పరిస్థితి అనమాట. అట్లాగే ఇంటింటికి మంచినీళ్ళ స్కీమ్ ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చానో అవంతా కూడా పూర్తి చేస్తానని మీ అందరికి మాటిస్తూ, తొందరలోనే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వబోతున్నారు చంద్రబాబు గారు. అడ్వాన్స్గా వారికి శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుతున్నా. ఆల్రెడీ ఉచిత గ్యాస్ పథకాన్ని ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నారు. ఆ తర్వాత మరి మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చేసి చూపించారు చంద్రబాబు నాయుడు గారు. రేపు ఆర్టీసీ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేస్తారు. ఇచ్చిన ప్రతి హామీ అది తల్లికి వందనం పథకం కూడా అమలు చేసి తీరుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ నియోజకవర్గాన్ని ఒక ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దటమే నా యొక్క లక్ష్యం. ఎక్కడైనా సరే ఆడబిడ్డకు అన్యాయం జరిగితే వాళ్ళకి నాతో పాటు మా తెలుగుదేశం ఎన్డీఏ నాయకులందరూ కూడా కొండంత అండగా ఉంటారని ఈ సందర్భంగా ఆడపడుచులందరికీ కూడా నేను మాటిస్తున్నా.
గతంలో చూస్తే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు దోపిడీ చేయడంలో పోటీ పడేవాళ్ళు. ప్రతి ఊరు ఎక్కడ చూసినా ఏ ఊళ్ళో చూసినా దోపిడీ చేయటమే. ఎన్ఆర్జీఎస్ హామీ నిధుల నుండి ప్రతి ఒక్కటి కూడా ఆ రోజు దోపిడీ చేయడంలో పోటీ పడ్డారు. ఈ రోజు నా పక్కన ఉన్నటువంటి నాయకులు మా ఊరికి నిధులు కావాలి, మా ఊరు అభివృద్ధి కావాలి, మా ఊళ్ళో సిమెంట్ రోడ్లు కావాలి, మంచినీళ్ళు కావాలని ప్రజల కోసం, గ్రామాల అభివృద్ధి కోసం నిరంతరం పనిచేస్తున్నటువంటి తమ్ముళ్ళందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ ఊళ్ళో భవిష్యత్తులో టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం కళ్యాణ మండపం కూడా తీసుకొస్తాం, గ్రామస్తులందరి యొక్క సహకారంతో అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆడపడుచులకి చేద్దాం. టెంపుల్ గ్రామ కమిటీ నిర్ణయించుకుంటే, గ్రామం వాళ్ళు నిర్ణయించుకుంటే ఏ పనైనా అవుతుంది. ముప్పాళ్ళలో తలుచుకుంటే జరగదంటూ ఏముండదు. కాబట్టి చాలా సంతోషం. ఈరోజు కనుమ పండుగ రోజు మాకు కన్నుల విందుగా అన్ని చక్కగా ముగ్గులన్నీ చూసే భాగ్యం మా ఆడపడుచులందరూ కూడా కల్పించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు జడ్జిలుగా వచ్చినటువంటి వాళ్ళందరికీ ఒకసారి చప్పట్లు కొట్టి వారందరికీ అభినందనలు తెలియజేయాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ పండగ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. మంచిని మంచి, చెడుని చెడు అని చెప్పేటువంటి వాక్ స్వాతంత్ర స్వాతంత్రం కోల్పోయారు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో. ఆ కసి అంతా ఎంతైతే అణచివేశారో, ప్రజల్ని అభద్రతా భావానికి లోనయ్యారో అంత గట్టిగా చెంపకబెట్టి వాయించారు ప్రజలందరూ కూడా. ఎప్పుడు దుర్మార్గానికి అధర్మానికి ఓటమి తప్పదు. మంచి మంచి కోరుకునే వాళ్ళని, అభివృద్ధి చేయాలనుకునే వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రజలు అండగా ఉంటారు. నేను చిన్న రైతు కుటుంబంలో వచ్చి ఈరోజు మూడు సార్లు శాసనసభ్యుడిగా ఇక్కడ గెలవటం అంటే అది నా పూర్వజన్మ సుకృతం, చంద్రబాబు గారి ఆశీస్సులు. అంతేకాదు, చంద్రబాబు గారు చెప్పాం, అయ్యా గోదావరి పెన్నా నదుల అనుసంధానం నగరికల దగ్గర గోదావరి నీళ్ళు లిఫ్ట్లో ఐదు లిఫ్ట్లు తీసుకొచ్చి అక్కడ వేస్తే మీరు వేద్దామని శంకుస్థాపన చేశారు. మీరు పనులు చకచకా ముందుకు తీసుకెళ్లారు. కానీ జగన్మోహన్ రెడ్డి పాలన వచ్చినాక పక్కన పడేశాడు. అది మళ్ళీ పూర్తి చేయాలంటే మీరు చేయాలా, మీరు అది చేస్తే మాకు రెండు పంటలు నీళ్లు వస్తాయని చెప్పి చంద్రబాబు గారిని అడిగితే ఆయన స్పందించారు. అదే.